హాయ్ ఫ్రెండ్స్, మేము south india shopping mallకి వెళ్ళాము. స్కూల్స్ తీస్తున్నారు కదా, మా పాపకి లెగ్గింగ్స్ తీసుకోవడానికి వెళ్ళాము. అలాగే మా పాపకి గౌన్ నచ్చిందని గౌన్ తీసుకుంది. లాస్ట్ వరకు చూడండి. ఫుడ్ వీడియో ఛానల్ పెట్టిన కొత్తలో తీశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ ఏంటో తెలుసా? కారపొడి, నెయ్యి, ముద్దపప్పు, రిబ్బన్ పకోడీ అంటారు కదా, రిబ్బన్, అలాగే పెరుగు.
ఈ కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? నేనైతే కూరగాయలు లేనప్పుడు ఇలానే సింపుల్గా ఏదో ఒకటి చేసేస్తుంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాము, నైట్ వచ్చి డిన్నర్కి ఏమో టిఫిన్ తినేస్తాము, అప్పుడప్పుడు అన్నం తింటాము. ఈరోజు మాత్రం ఆఫ్టర్నూన్ లంచ్కి మాత్రమే ఇది.
సెవెన్ నైంటీ ఫైవ్ అన్నీ నా సైజే ఉన్నాయి. ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు తెస్తావు నువ్వు? దీనికి లేటర్
నుంచో పీట మీద నుంచో, లేదంటే వద్దులే, ఇక్కడ నుంచో,
ఇది చెప్పులు
ఇటు చూడు.
చూడు, నాకు ఇప్పుడు ఈ ఇది బట్టలు పెట్టుకుని చూస్తే నాకు గుర్తొచ్చింది కార్టూన్ పినాకీలో.
హ్యాంగర్.